ఢిల్లీలో ఇవాళ కేంద్ర హోంశాఖ ఆధ్వర్యంలో Mavaist ప్రభావిత రాష్ట్రాలతో సమీక్షా సమావేశం జరగనుంది. కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఆధ్వర్యంలో జరగనున్న రివ్యూ మీటింగ్లో పాల్గొనున్నారు 8 రాష్ట్రాల సీఎంలు, హోంమంత్రులు, సీఎస్లు, డీజీపీలు. సమావేశంలో Telangana CM Revanth Reddy, CS Shantikumari, DGP Jitendherలు పాల్గొంటారు. 2026 నాటికి Mavaist సమస్యను రూపుమాపడమే లక్ష్యంగా చర్చలు జరగనున్నాయి. త్వరలోనే Mavaist సమస్య నుంచి దేశానికి విముక్తి కల్పిస్తామని ఇప్పటికే ప్రకటించారు కేంద్ర హోంమంత్రి అమిత్ షా. ఢిల్లీలో ఇవాళ కేంద్ర హోంశాఖ ఆధ్వర్యంలో Mavaist ప్రభావిత రాష్ట్రాలతో సమీక్షా సమావేశం జరగనుంది. కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఆధ్వర్యంలో జరగనున్న రివ్యూ మీటింగ్లో పాల్గొనున్నారు 8 రాష్ట్రాల సీఎంలు, హోంమంత్రులు, సీఎస్లు, డీజీపీలు. సమావేశంలో Telangana CM Revanth Reddy, CS Shantikumari, DGP Jitendherలు పాల్గొంటారు. 2026 నాటికి Mavaist సమస్యను రూపుమాపడమే లక్ష్యంగా చర్చలు జరగనున్నాయి. త్వరలోనే Mavaist సమస్య నుంచి దేశానికి విముక్తి కల్పిస్తామని ఇప్పటికే ప్రకటించారు కేంద్ర మంత్రి అమిత్ షా. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి రత్నకుమార్ లైవ్ లో ఉన్నారు. రత్న, మీటింగ్ అప్డేట్స్ ఏంటి?
2026 నాటికి దేశంలో మావో తీవ్రవాద రహితంగా మారుస్తామని ఇప్పటికే కేంద్ర హోంమంత్రి అమిత్ షా తెలియజేసినటువంటి నేపథ్యంలోనే ఇవాళ 8 రాష్ట్రాల ముఖ్యమంత్రులు అలాగే ఆయా రాష్ట్రాల సీఎస్లు, డీజీపీలతో జరగబోయేటటువంటి యొక్క సమీక్షా సమావేశానికి ఆ ప్రాధాన్యత అయితే సంతరించుకుంది. ఈ యొక్క 8 రాష్ట్రాలకు సంబంధించి ముఖ్యంగా ఇందులో Telangana కూడా ఉండటంతో Telangana నుంచి CM Revanth Reddy, అలాగే CS Shantikumari, మరోవైపున DGP Jitendher, ఈ ముగ్గురు కూడా ఇప్పటికే నిన్న ఆదివారం రాత్రికే ఢిల్లీ చేరుకోవడం జరిగింది. జరగబోయేటటువంటి కేంద్ర హోంమంత్రి నిర్వహించబోయేటటువంటి యొక్క సమీక్షా సమావేశంలో ఈ ముగ్గురు పాల్గొనబోతున్నారు. ఇక మరికొంతమంది అధికారులు కూడా పాల్గొనేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఏవైతే ఈ రాష్ట్రాలు ఉన్నాయో 8 రాష్ట్రాలకు సంబంధించి ఇందులో Orissa, అలాగే ఏపీ, Telangana తో పాటు Orissa, మహారాష్ట్ర, Chattisghar, Bihar, Jharkhad, Madhyapradesh ఈ 8 రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు, అలాగే ఆయా రాష్ట్రాల సీఎస్లు, మరోవైపున డీజీపీలు వీరు కూడా ఈ యొక్క సమీక్ష సమావేశంలో పాల్గొనబోతున్నారు. ఈ యొక్క సమీక్షకు సంబంధించినటువంటి ప్రధాన ఉద్దేశం 2026 నాటికి ఖచ్చితంగా ఇప్పటికే కేంద్ర హోంశాఖ ఒక స్పష్టతనైతే ఇచ్చింది. 2026 మార్చి 31 నాటికి దేశంలో ఈ మావో తీవ్రవాదం అనేది లేకుండా చేస్తామని తెలియజేసినటువంటి నేపథ్యంలోనే ఇవాళ ఈ యొక్క సమావేశం అనేది మొత్తం ఈ భేటీకి సంబంధించి ఒక ప్రాధాన్యత అయితే చేరుకుంది. ఇక ఇప్పటికే ఎవరైతే ఈ Mavaist ప్రభావిత ప్రాంతాలకు సంబంధించి 2026 నాటికి యొక్క పూర్తిగా అంటే మాసిపోయేలా చేస్తామని తెలియజేసినటువంటి నేపథ్యంలోనే ఇప్పటికే సెప్టెంబర్ 20న అమిత్ షా ఒక సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసింది. ఏర్పాటు చేసి ఆయన మొత్తం 55 మంది ఎవరైతే ఈ మావో బాధితులు ఉన్నారో ఈ మావో బాధితులతో కూడా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. వారితో సమావేశాన్ని ఏర్పాటు చేసి ఇంకొక అంటే 2026 వరకు కూడా పూర్తిగా సమస్యలు మొత్తం కూడా తీరిపోతాయి, మావోలు లేకుండా, మావోలకు సంబంధించినటువంటి సమస్యలు అనేవి లేకుండా చేస్తామంటూ కూడా ఒక హామీని అయితే ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలోనే కేంద్ర హోంమంత్రిత్వ శాఖ కూడా ఒక స్పష్టతనైతే ఇచ్చింది. ఇప్పటికే పూర్తిగా దేశవ్యాప్తంగా మావోలకు సంబంధించినటువంటి ఆ ప్రభావాన్ని కావచ్చు, వాళ్ళ ఆ నక్సలిజానికి సంబంధించినటువంటి తీవ్రవాదాన్ని కూడా పూర్తిగా అణిచివేయడం జరిగింది. ఈ యొక్క 9 నెలల కాలంలోనే జరిగినటువంటి ఎన్కౌంటర్స్లో 202 వరకు నక్సల్స్ మృతి చెందారు. మరోవైపున దాదాపు 700కు పైగా నక్సల్స్ లొంగిపోవడం జరిగింది. అందులోనే దాదాపు 812 మందిని అరెస్ట్ చేశామంటూ కూడా కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఒక ప్రకటన అయితే రిలీజ్ చేసింది. ఇక ఇందులో భాగంగా దాదాపు 2000 అంటే గతంలో 2010 వరకు ఉన్నటువంటి యొక్క నక్సలిజం యొక్క తీవ్రవాదానికి సంబంధించినటువంటి ఆ యొక్క శాతం అనేది కూడా పూర్తిగా 72% తగ్గింది. ఎందుకంటే 2010 వరకు కూడా అంటే నక్సలిజానికి సంబంధించినటువంటి యొక్క వారి యొక్క అరాచక చర్యలు అనేవి చాలా ఎక్కువగా ఉండేవి. ఇవన్నీ కూడా 2010తో కంపేర్ చేస్తే ఇప్పటి వరకు కూడా చాలా తగ్గిపోయినటువంటి విషయాన్ని కూడా తెలియజేసింది. మరోవైపున దాదాపు నక్సలిజ ఇటు మావో తీవ్రవాదం కారణంగా చనిపోయిన వారి యొక్క సంఖ్య కూడా చాలా వరకు తగ్గిపోయింది. దాదాపు 86% మరణించిన వారి యొక్క సంఖ్య కూడా తగ్గిపోయిందంటూ కూడా కేంద్ర హోంమంత్రిత్వ శాఖ తెలియజేసింది. ముఖ్యంగా ఏవైతే మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలకు సంబంధించినటువంటి ఆయా రాష్ట్రాలలో వీరి యొక్క టార్గెట్ అనేది, నక్సల్స్ యొక్క టార్గెట్ అనేది పూర్తిగా ఇటు ఒకవైపున అటు ఆ అరణ్యాలకు సంబంధించి, అలాగే ఎటువంటి సౌకర్యాలు, ముఖ్యంగా విద్యుత్ పరమైనటువంటి సమస్యలు, మరోవైపున వాటరు, రోడ్డు సౌకర్యాలు లేనటువంటి ప్రాంతాల్లోనే వీరి యొక్క జాడ అనేది ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు అక్కడ తిష్ట వేసుకుని కూర్చొని ఈ యొక్క కార్యకలాపాలు కొనసాగిస్తారు కాబట్టి అటువంటి ప్రాంతాలను పూర్తిగా ఫోకస్ చేయడం జరిగింది. అక్కడ దాదాపు ఈ మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో 14,400 కిలోమీటర్ల వరకు రోడ్లను విస్తరించడం జరిగింది. మరోవైపు 6,000 వరకు మొబైల్ టవర్స్, అంటే పూర్తిగా అన్ని రకాల సౌకర్యాలను కూడా ఏర్పాటు చేశాము. ఇక కొత్తగా ఎవరైతే ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ అయినటువంటి ఆ మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో నుంచి కొత్తగా నక్సలిజం వైపు వెళ్లకుండా కూడా దానికి సంబంధించినటువంటి పూర్తిగా ఆ చర్యలు తీసుకుంటున్నామంటూ కూడా తెలియజేసినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఇంకొక అంటే 2026 నాటికి పూర్తిగా ఈ యొక్క నక్సలిజ తీవ్రవాదం అనేది, మావో తీవ్రవాదం అనేది లేకుండా చేస్తామని తెలియజేసినటువంటి నేపథ్యంలోనే ఇక ఇవాళ 8 రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు, ఆయా రాష్ట్రాల CS లు, DGP లతో నిర్వహించబడేటువంటి యొక్క సమావేశానికి ఒక ప్రాధాన్యత అయితే ఉంది. ఇక వీటితో పాటు ఎవరైతే ఈ మావోయిస్టు ప్రభావిత రాష్ట్రాలకు సంబంధించి కొంతమంది ఒక 5గురు కేంద్ర మంత్రులు సహాయక సహకారాలు అందిస్తున్నారో వారిని కూడా యొక్క భేటీలో పాల్గొంటారు. మరోవైపున ఇటు నేషనల్ సెక్యూరిటీకి సంబంధించినటువంటి అడ్వైజర్లు వారు కూడా ఈ యొక్క సమావేశంలో పాల్గొన్నటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మొత్తానికి ఇటు మావో రహిత అంటే మావోలకు సంబంధించినటువంటి అరాచకాలను తగ్గించడంలో భాగంగానే మావో తీవ్రవాద రహిత దేశంగా దేశాన్ని మార్చబోతున్నాం అనేటువంటి తెలియజేసినటువంటి నేపథ్యంలోనే ఇవాళ జరగబోతున్నటువంటి యొక్క భేటీకి ఒక ప్రాధాన్యత సంతరించుకుంది.